Hello friends, welcome to ELIP property. Friends, మన Kondapur లొకేషన్లో ఉన్న ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక semi furnished 3 BHK resale flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఎగ్జాక్ట్ Kondapur లొకేషన్లో ఉన్న బొటానికల్ గార్డెన్ దగ్గర ఉన్న chirec పబ్లిక్ స్కూల్ దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఈ అపార్ట్మెంట్ యొక్క టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 1000 square yards and GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన apartment G+5 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 15 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ మనకి ఫ్లాట్ వైజ్గా కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి east facing and corner flat అండి. అండ్ మనకి లొకాలిటీ చాలా డీసెంట్ లొకాలిటీ. మనకు chirec పబ్లిక్ స్కూల్ నుంచి ఒక వాకబుల్ డిస్టెన్స్లోనే, ఒక 2 to 3 minutes walkable డిస్టెన్స్లోనే మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉందండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1770, 1770 స్క్వేర్ ఫీట్ అండి. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇంటీరియర్ వుడ్ వర్క్ అయితే మన కండిషన్ చాలా బాగుందండి. మనకు ఫాల్ సీలింగ్ వైజ్గా ఏదైనా డిజైన్ చేంజెస్ చేసుకోవాలనుకుంటే అది చేంజ్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఇంతసేపు living area, dining space, kitchen, utility space, పూజా గది కవర్ చేశానండి. ఇది కామన్ వాష్రూమ్, ఇండియన్ ఆప్షన్ ఇచ్చారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మీకు 3 బెడ్రూమ్స్ సంబంధించి కంప్లీట్గా మనకు క్లియర్గా కవర్ చేస్తాను. ఫ్లోర్ ప్లాన్ వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా మనకు 100% ఏరియా కవర్ అవుతుంది. డ్రెస్సింగ్ యూనిట్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు UDS వచ్చేసి 80 square yards, 80 గజాలు అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇది second bedroom. And property age వచ్చేసి మనకు 13 years old, 13 సంవత్సరాలు ఈ యొక్క ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి. ఈ ఇందులో మనకు 2 బెడ్రూమ్స్కి 2 attached washrooms, 2 attached sit out balconies provide చేశారు. ఒక్క బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇది దీనికి సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్, ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ, ఈ బాల్కనీకి మనకి గ్రిల్స్ ప్రొవైడ్ చేశారండి. మనకు లొకాలిటీలో మన గ్రీనరీ వ్యూ అనేది బాగుంటుందండి.
అండ్ మనకి నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, మాస్టర్ బెడ్రూమ్. మీకు ఎంతసేపు guest bedroom and children bedroom అనేది కవర్ చేశానండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. అండ్ 2 బెడ్రూమ్స్లో మనకు ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ బెడ్రూమ్ సైజు కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అపార్ట్మెంట్కి కనెక్టివిటీ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ. ఇది బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ అండ్ రోడ్ కనెక్టివిటీ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి బెడ్రూమ్ సైజ్ కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. 2 బెడ్రూమ్స్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్స్ ఇండియన్ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. కామన్ వాష్రూమ్ మాత్రం ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. Kondapur లొకేషన్లో ఎవరైతే స్టాండర్డ్ అపార్ట్మెంట్ స్పేషియస్గా రీసేల్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ప్రాపర్టీస్ గురించి రెగ్యులర్గా అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కామన్ కారిడార్ స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనకు ఎలివేటర్ అనేది ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Thank you so much for supporting us.